Welcome to AtoZbadi YouTube channel friends. అందరూ ఎలాగున్నారు? మీరైతే 10th అయితే కంప్లీట్ చేసి వచ్చారు కదా. సో నెక్స్ట్ మీ కెరియర్ పరంగా అంటే మీరు ఏ ఏ కోర్సులు తీసుకోవాలా అండ్ అలాగే మీకు 10th తర్వాత ఏవేవి ఆపర్చునిటీస్ ఉన్నాయి నెక్స్ట్ ఫర్దర్ కోర్సెస్ చేయడానికి అనేది ఈ వీడియోలో కంప్లీట్గా నేనైతే డిస్కషన్ చేస్తాను అనమాట. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే మీ 10th తర్వాత ఏమేమి చేయాలి అనేసి అయితే మీకైతే ఒక అంచనా అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా let's going to video. After 10th class, 10th class తర్వాత మీకు సాధారణంగా అయితే diploma courses and ITI courses and అలాగే 11th 12th అంటే మనం సాధారణంగా పిలిచే ఇంటర్మీడియట్ క్లాసెస్ అని అంటారు. సో ఇంటర్మీడియట్లో ఎవరు జాయిన్ అవ్వాలి, ఈ మూడిట్లో ఏ దాంట్లో ఏమేమి ఉంటాయి అనేసి అయితే కంప్లీట్గా డిస్కస్ చెప్పబోతున్నాను అనమాట. సో ఫస్ట్ మీరు డిప్లొమా చూస్తే కనుక 10th తర్వాత మీకు డిప్లొమా చేయాలి అనుకుంటే పాలిటెక్నిక్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట. పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ కాలేజెస్లో మీరైతే జాయిన్ అయితే అవడం అయితే జరుగుతుంది. సో ఇంజనీరింగ్లో మీకైతే management and engineering related and design related courses అయితే ఉంటాయి. డిప్లొమాలో సాధారణంగా మేనేజ్మెంట్ అంటే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అని అంటారు. అంటే మీకు ఎంబీఏ కోర్సెస్ అండ్ అలాగే ఎవరైతే మీకు బిజినెస్ రిలేటెడ్గా ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే డిప్లొమాలో మేనేజ్మెంట్ కోర్సులు అయితే చేయండి. అండ్ అలాగే hotel management and catering also. So engineering రిలేటెడ్గా ఎవరైతే మీకు ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే కనుక mechanical, civil and electrical, computer and electronics, electronical, automobile, chemical, software and biomedical, plastic and rubber technology, environmental technology and architecture, mining, ఇలా మీకైతే ఇంజనీరింగ్లో వివిధ కోర్సులు అయితే ఉంటాయి. అందులో మీరు సమ్ బేసిక్స్ ఫండమెంటల్స్ అయితే మీరు డిప్లొమాలో చేస్తారు. అండ్ అలాగే డిప్లొమా అయిపోయిన తర్వాత మీరు ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ వెళ్దాము అని అనుకుంటే బీటెక్ అయితే మీకు ఉంటుంది. ఈ బీటెక్ చేయాలి అని అంటే మళ్ళీ ఈసెట్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట. సో మీకు కంప్లీట్గా మీకు డిప్లొమా మీద ఎటువంటి కోర్స్ వచ్చారు ఇవన్నీ కావాలి అంటే కనుక కిందనైతే డిప్లొమా అని కమెంట్ చేయండి. నేనైతే కంప్లీట్గా మీకు డిప్లొమా మీద ఏమేమి ఉంటుంది అండ్ అలాగే డిప్లొమాలో ఏమేమి కోర్సులు ఉంటాయి అండ్ అలాగే ఏ కోర్సులు తీసుకోవాలి అండ్ అలాగే మీకు సెమిస్టర్స్ అంటారు అండ్ ప్రాజెక్ట్స్ అంటారు, ఇవన్నీ ఎలా చేస్తారు, ఇవన్నీ డిప్లొమా మీద మీకు వీడియో కావాలి అంటే కిందన డిప్లొమాని చేయండి. నేనైతే కంప్లీట్గా వీడియో అయితే చేసి పెడతాను. ఇంజనీరింగ్ రిలేటెడ్ తర్వాత మీకైతే డిజైన్ రిలేటెడ్ అనేసి ఉంటాయి అన్నమాట. సమ్ డిజైన్ అంటే డిజైన్లో ఇవి చాలా తక్కువ మంది అయితే జాయిన్ అవుతూ ఉంటారు. ఇవైతే fine arts, fashion technology, multimedia, animation, interior design, textile technology, ceramic technology, వీటి మీద అయితే మీకు డిజైన్ రిలేటెడ్గా సమ్ కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ డిజైన్ రిలేటెడ్గానే జనరల్లో కూడా కొన్ని అయితే సమ్ అగ్రికల్చర్ మీద అండ్ బ్యూటీ కేర్ మీద, cosmetology, commercial practices, cyber security, dental mechanics, ఇలా మీకైతే డిఫరెంట్ కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి డిప్లొమాలో మీకైతే వివిధ కోర్సులు అయితే మీకైతే 10th తర్వాత చేయొచ్చు అనమాట. ఎవరు 12th class అంటే మీరు ఇంటర్మీడియట్ ఎవరైతే జాయిన్ అవుదామో అనుకుంటున్నారో, సో 12th క్లాస్లో మీకు సాధారణంగా 12thలో సైన్స్ భాగంగా అండ్ 12th commerce రిలేటెడ్గా అండ్ ఆర్ట్స్ రిలేటెడ్గా ఈ మూడు భాగాల్లో మీకైతే డిఫరెంట్ డొమైన్స్గా మీకైతే కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఫస్ట్ మీరు ఇంటర్మీడియట్లో సైన్స్ రిలేటెడ్ కోర్సెస్ చేద్దాము అనుకుంటే ఎంపీసీ, ఇక్కడ పీసీఎం అని ఉంది, దాన్ని ఎంపీసీ అని అంటారు. ఎంపీసీలో కనుక మీరు జాయిన్ అవుతే ఇంజనీరింగ్, అదే అండి బీటెక్ ఎంటెక్ ఇవి చేస్తారు కదా, అవి ఇంజనీరింగ్ అనమాట. ఇంజనీరింగ్, ఎన్డీఏ, బీఎస్సీ ఇలా ఎంపీసీ చేస్తే కనుక ఈ కోర్సులో మీరైతే జాయిన్ అవుతూ ఉంటారు. అండ్ అలాగే పీసీఎంబీ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, బయాలజీ ఈ నాలుగు సబ్జెక్టులు కనుక మీరు కనుక తీసుకుంటే కనుక బీఎస్సీ బయోటెక్నాలజీ, ఫార్మసీ, అగ్రికల్చర్ సెక్టర్లో అయితే మీరైతే ఫర్దర్గా కోర్సులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ పీసీబీ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, దీన్నే బైపీసీ అంటూ ఉంటారు. సో బైపీసీ కనుక మీరు తీసుకుంటే కనుక ఎంబీబీఎస్, డెంటల్, నర్సింగ్, బీఎస్సీలో మీరైతే ఫర్దర్గా 12th class అయిపోయిన తర్వాత మీరు కెరియర్ కోర్సెస్ అయితే చేస్తూ ఉంటారనమాట. సో ఇది సైన్స్ రిలేటెడ్గా మీరు ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక. సో మీరు 12thలో కామర్స్ తీసుకుంటే కనుక CEC, MEC, CA, bank management etcetera. ఎవరైతే కామర్స్ తీసుకున్నారో వీటిలో సిఈసి అంటారు. సిఈసి అంటే సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ అనమాట. ఇందులో మీరు మేనేజ్మెంట్ కోర్సుల కోసం అంటే సిఏ అంటే చార్టెడ్ అకౌంట్స్. ఇందాక డిప్లొమా చెప్పినట్టుగా ఎవరైతే బిజినెస్ చేయాలి లేదంటే మేనేజ్మెంట్ కోర్సులో చేయాలి అనుకుంటారో ఈ 12th క్లాస్లో కామర్స్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. ఇందులోనే మీకు బ్యాంక్ ఎగ్జామ్స్ అండ్ అలాగే మేనేజ్మెంట్లో హోటల్ మేనేజ్మెంట్, ఎవరైతే డిప్లొమా చేయకుండా డిప్లొమా భాగంగా ఇక్కడ 12thలో కామర్స్ తీసుకుంటారో వాళ్ళు ఇక్కడ మీరైతే మేనేజ్మెంట్ అవి చేసుకోవడానికి కామర్స్ అయితే తీసుకోవచ్చు. ఆర్ట్స్ ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో ఆర్ట్స్లో మీకైతే fine arts, political science, languages, psychology ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. 12thలో ఎవరైతే ఆర్ట్స్ తీసుకుంటారో పొలిటికల్ సైన్స్, లాంగ్వేజ్, సైకాలజీ పరంగా మీరు ఇటువంటి పొలిటికల్గా రావాలన్నా కూడా, లేదంటే సైకాలజీ పరంగా, లేదంటే మీకు లాంగ్వేజెస్ అంటే మీరు ఏదో ఒక లాంగ్వేజెస్ అంటే ఇంగ్లీష్లో కానీ లేదంటే ఒక టీచర్స్ అవుదాము అనుకున్నా కూడా ఆర్ట్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ 12th class తర్వాత మీకు ఏమేమి ఆపర్చునిటీస్ ఉంటాయంటే ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిటీ అనేసి అయితే ఎగ్జామ్స్ ఉంటాయి, వాటిలో రాసి మీకు అయితే జాబ్లు తెచ్చుకోవచ్చు. అండ్ అలాగే data entry operators అంటే మీకు కంప్యూటర్ రిలేటెడ్గా చిన్న వర్క్స్ వచ్చి అంటే ఎంఎస్ వర్డ్, ఎక్సెల్ లేదంటే పవర్ పాయింట్ అనేసి అయితే కొన్ని ఉంటాయి, అవి నేర్చుకొని మీరు డేటా ఎంట్రీ ఆపరేటర్స్గా అవ్వచ్చు. అండ్ అలాగే బీపీఓ, గవర్నమెంట్ క్లర్క్స్, అసిస్టెంట్ టెక్నీషియన్లు, soldiers, navy, army, LIC agent, air force, railway exams అంటే రైల్వే ఎగ్జామ్స్ అంటే ALP assistant loco pilot and అలాగే పోలీస్ ఎగ్జామ్స్, ఎయిర్ ఫోర్స్ అంటే ఎన్డీఏ, డిఫెన్స్ వీటికి కూడా వెళ్ళొచ్చు అనమాట. 12th with 12వ తరగతి చదివితే చాలు ఈ కనబడుతున్న ఈ జాబ్స్ అన్నిటికీ మీరైతే ఎలిజిబుల్ అనమాట. అండ్ అలాగే ఇదనమాట మీరు 12th class complete science, commerce and అలాగే ఆర్ట్స్ ఎవరైతే చేద్దాము అనుకుంటున్నారో ఇది కంప్లీట్గా 12th class గురించి. అండ్ అలాగే అయితే 10th తర్వాత ఇంటర్మీడియట్ చేయాలి అనుకున్నారు. ఇంటర్మీడియట్ అంటే మీకు 11th class and 12th class అంటూ ఉంటారు, సాధారణంగా మన భాషల్లో ఇంటర్మీడియట్ అని అంటారు. సో ఇంటర్లో మీకు ఎంపీసీ, బైపీసీ అండ్ అలాగే రెండు కంబైన్ అయిన పీసీఎంబీ అనేసి కూడా కొన్ని అయితే కోర్సులు ఉంటాయి. ఇందులో ఎంపీసీ తీసుకుంటే ఎలా ఉంటుంది అండ్ బైపీసీ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ మీకు కంప్లీట్ వీడియో కావాలి అని అనుకుంటే కనుక ఇంటర్మీడియట్ అని కమెంట్ చేయండి. నేనైతే కంప్లీట్ వీడియో అయితే మీకు 12th class మీద కంప్లీట్ అనాలిసిస్ అయితే పిన్ టు పిన్ ఎగ్జామినేషన్స్ ఎలా ఉంటాయి అండ్ అలాగే జేఈ మెయిన్స్ అంటే ఏంది, జేఈ అడ్వాన్స్డ్ అంటే ఏంది, 12th class తర్వాత ఏమేమి చేయాలి వీడియో అయితే నేనైతే మీకు అయితే చేసి పెడతాను. సో గుర్తుందిగా కమెంట్ సెక్షన్లో ఇంటర్మీడియట్ అని అయితే కమెంట్ చేయండి, నేనైతే కంప్లీట్గా అయితే వీడియో అయితే చేసి పెడతాను. సో నెక్స్ట్ కనుక మనం వెళ్తే ఐటీఐ ఇప్పుడైతే చాలా డిమాండ్ అయితే తక్కువలో ఉంది. అండ్ అలాగే ఐటీఐ చేసినా కూడా చాలామందికి జాబ్లు అయితే వస్తూ ఉంటాయి, కాకపోతే కెరియర్ పరంగా అంత గ్రోత్ అయితే ఉండదు. అండ్ ఐటీఐలో మీరు చూస్తే కనుక non engineering related, engineering related అనేసి అయితే రెండు సెక్షన్లు అయితే ఉంటాయన్నమాట. నాన్ ఇంజనీరింగ్ రిలేటెడ్ అంటే ఇంజనీరింగ్ కాకుండా సమ్ బేసిక్ వర్క్స్ అని నేర్చుకొని మీరైతే కంపెనీస్కి పనిచేస్తూ ఉండాలన్నమాట. సో నాన్ ఇంజనీరింగ్ రిలేటెడ్లో మీరు ఏమేమి చేస్తారు అనేసి అయితే ఇంకా చూస్తే కనుక cutting and sewing and data entry operator. అంటే కటింగ్ అండ్ సీవింగ్ అంటే మీరు సింపుల్గా చెప్పాలి అంటే మన పల్లెటూరులో చూస్తాం కదా, మన ఆచార్య అని అంటాం, అంటే మంచాలు తయారు చేయడం, లేదంటే సమ్ బెడ్స్ ఇలాంటివి కటింగ్ అండ్ సీవింగ్ చేస్తూ ఉండేవాళ్ళని కటింగ్ అండ్ సీవింగ్ అని అంటారు. అండ్ అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ ముందుగా చెప్పినట్టు 12th క్లాస్లో మీకు ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ చెప్పినట్టుగానే ఇక్కడ కూడా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అయితే నియమించుకుంటారు అనమాట. అంటే మీకు కంప్యూటర్ రిలేటెడ్గా సమ్ బేసిక్స్ నేర్చుకొని మీరైతే డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్ అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే డేటా ప్రెజెంటేషన్ అంటే మీకు పీపీటీ అంటే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అనేసి మీకైతే సమ్ టూల్స్ అన్ని కంప్యూటర్లో ఉంటాయి. ఆ కంప్యూటర్లో నేర్చుకొని మీరైతే డైరెక్ట్గా జాబ్లు అయితే వస్తాయన్నమాట. So driver, mechanic, house keeping, embroidery and needle work, footwear, pattern maker, craftsman, food production, design photographer, old age care, pre preparatory school management assistant. So ఇవన్నీ మీకైతే నాన్ ఇంజనీరింగ్ రిలేటెడ్గా ఐటీఐ చేసిన వాళ్ళకైతే మీకైతే జాబ్స్ అంటూ ఉంటాయి. అండ్ అలాగే ఇప్పుడు ఇంజనీరింగ్ రిలేటెడ్గా వస్తే కనుక మీరు ఇంజనీరింగ్ రిలేటెడ్లో ఐటీఐ చేస్తే కనుక electrician, mechanic, plumber, fitter, welder అని అంటారు. ఎలక్ట్రీషియన్ అంటే మనకు అందరికీ తెలిసిన విధంగానే ఇంట్లో ఎలక్ట్రీషియన్లు అండ్ అలాగే కొన్ని కంపెనీస్కి ఎలక్ట్రీషియన్లు అవసరం అవుతూ ఉంటారు. ఆ ఎలక్ట్రీషియన్కి మీరు ఈ వర్క్ అయితే నేర్చుకోవాలి అండ్ కోర్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మెకానిక్ మనకు అందరికీ తెలుసు, ఏమన్నా కంపెనీస్లో కానీ ఇంట్లో కానీ చిన్న చిన్న సామాన్లు అవన్నీ బిగించడానికి మనకి మెకానిక్ అయితే అవసరం. ప్లంబర్ అంటే ఎస్ మనకి టాయిలెట్లు అండ్ వాష్ బేసిన్స్ ఇవన్నీ ప్లాన్లు అన్నీ చేసి సెటప్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని ప్లంబర్ అంటారు. ఫిట్టర్ అంటే పైప్ సెట్టింగ్స్ అవన్నీ చేసేవాళ్ళు. వెల్డర్ అంటే కనుక మనకి సామాన్లు అండ్ అలాగే సమ్ ఇండస్ట్రియల్ ఓరియంటెడ్గా మీకైతే కొన్ని వెల్డింగ్ చేసే పనులు అయితే ఉంటాయి, వాళ్ళని వెల్డర్ అంటారు, వైర్మెన్ అంటారు, డ్రాఫ్ట్స్మెన్, కార్పెంటర్. అండ్ సివిల్ మెకానికల్లో మీకు ఎక్కువగా ఎలక్ట్రీషియన్లు, మెకానికల్ అండ్ ప్లంబర్, ఫిట్టర్, వెల్డర్గా మీరైతే సివిల్ మెకానికల్ చేసి ఈ పైన సివిల్ మెకానికల్ కోర్సెస్ చేసి ఈ పైన చెప్పిన విధంగా ఈ mechanic, plumber, fitter, welder, wiresman, draftsman అనేసి అయితే మీరైతే చేయడం అయితే జరుగుతుంది after completion of course. And మీరు తర్వాత ఇండస్ట్రియల్ ప్లాంట్స్లో కనుక మీరు చూస్తే కనుక మెయింటెనెన్స్ చేసేది అంటే ఒకరి దగ్గర మనం వర్క్ చేయించడము కూడా ఈ ఇంజనీరింగ్ రిలేటెడ్లో మీకు ఇండస్ట్రియల్ ప్లాంట్స్లో maintenance services and turner, mechanic, motor vehicle, diesel and moulder, tool, instrumentation, electronics, radio and TV, tool and die maker, ఇలా మీకైతే ఇంజనీరింగ్ రిలేటెడ్గా మీకు ఐటీఐ చేసిన వాళ్ళకైతే మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. కాకపోతే మీకు కెరియర్లో పరంగా చాలా గ్రోత్ అయితే ఉండదు. అండ్ మరీ ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఐటీఐ గురించి కూడా మీకు కంప్లీట్గా ఒక డీటెయిల్ వీడియో కావాలంటే కనుక ఎస్ కింద కమెంట్లో ఐటీఐ అని కమెంట్ చేయండి. నేనైతే డెఫినెట్గా ఐటీఐ కూడా నేను కంప్లీట్ వీడియో అయితే చేసి పెడతాను. అండ్ ఇదనమాట ఆఫ్టర్ 10th తర్వాత ముఖ్యంగా diploma, 12th, intermediate, ITI courses గురించి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేయండి. అండ్ మరీ ముఖ్యంగా మా ఛానల్లో మీ కంటెంట్ నచ్చింది అంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అంటే నన్ను అయితే సపోర్టివ్గా ఉంచండి. అండ్ ఈ ఫ్లో చార్ట్ కావాలి అని అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో అండ్ కమెంట్ సెక్షన్లో నేనైతే ఈ PDF అయితే లింక్ అయితే నేనైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది, ఉంచుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.